ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో,
ఉమ్.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా
అదే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
ఉమ్.
జిల్లాలో ఒక ఫ్యూ
మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా.
4 ఏళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటండి అసలు? 4 ఏళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
ఉమ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి.
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అండి.
ఉమ్.
ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
ఉమ్.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారు చేయండి అన్న. ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు, మన రాంబాబు గారు చేశారు, మడియాని కూడా మనం ఒప్పించాం, మీరు కూడా ఒక అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు, ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశాను.
అవునా, అవునండి. అయినా chandrababu నాయుడు గారు ఫోన్ చేశారండి, పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
అవునవును.
అవునండి, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు, అందరం కలిసి కూర్చున్నాం మడి ఏంటి అదే అదే, అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడు అని చేశాను మీకు.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవును అవును చెప్పాను, నాకు
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడు.
గుర్తుంది. అవును. అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు, నాకు అన్ని తెలుసు.
ఎదవలు ఇలా పండిస్తున్నారు.
పట్టించుకోమండి ఆయన.